ఈ కథ చదివే ముందు కొన్ని మాటలు. చాలామంది సమస్యలకు బాధగా, మనసు భారంగా, వ్యధతో కృంగి కృషించిపోకుండా దైవంని నమ్ముకుంటే చెడిపోయిన వారు లేరు. అందుకు ఉదాహరణగా ఈ కథ ముందుకు వచ్చింది. అయితే ఇంకో విషయం ఏమిటంటే, సమస్యలకు పారిపోయే వారు ఉంటారు. కొంతమంది సమస్యలను పరిష్కరించడానికి కంకణం కడతారు. మరి కొంతమంది డిప్రెషన్లోకి వెళ్తారు. అది వారి మానసిక స్థితిని బట్టి ఉంటుంది. మన సమస్యకు పరిష్కారం వీలైనంత వరకు ఆలోచించి మంచి నిర్ణయంతో పాటు దైవ సంకల్పం తోడు అవ్వాలని కోరుకుంటే మనకి చక్కటి పరిష్కారం దొరుకుతుంది. ఇక కథలోకి. ఒక గ్రామంలో కృష్ణయ్య అనే చిన్న వ్యాపారి ఉండేవాడు. చాలా చిన్న వ్యాపారం చేసుకునేవాడు. ఇతను దయార్థ హృదయం కలవాడు. ఎవరైనా పేదవారు సహాయం అడిగితే కాదనలేని మంచి హృదయం. దానివలన కుటుంబం ఒకరోజు తిని ఒకరోజు తినక చాలా అవస్థలు పడుతుంటారు. కానీ వారందరూ మంచివారు. అందువలన కృష్ణయ్యని ఏమనేవారు కాదు. వారు నమ్ముకున్న గాయత్రీదేవి మాతని తలుచుకుంటూ ప్రతినిత్యం ఒక చిన్న దీపం పెట్టేవాడు. అలాగే ఒకరోజు కృష్ణయ్య డబ్బుకు మరీ ఇబ్బంది పడ్డాడు. ఎప్పటికన్నా పరిస్థితి మరీ డీలా పడిపోయింది.
కృష్ణయ్య చేసే సహాయాలని గ్రామస్తులు చూస్తూ ఉండేవారు. అతను పడుతున్న అవస్థలు, సహాయాలు అవన్నీ చూసి ఒకరోజు కృష్ణయ్యని అడిగారు, నువ్వంత అవసరమా నీకు అని హేళన చేశారు. మాటలతో బాధ పెట్టారు, కుళ్ళబొడిచారు. రోజు వారు హేళన చేస్తూనే ఉండేవారు. ఈ కృష్ణయ్యకి తనకున్న సమస్యలే కాకుండా గ్రామస్తులు బాధలు పెట్టే దానిని కూడా ఇంకా ఇంకా కృంగి కృషించిపోయాడు. అప్పుడు
అతడు నిత్యం పూజించే గాయత్రీమాత వద్ద కూర్చుని బాధపడుతూ ఉంటాడు. దేవి, ఎందుకు నేను ఇన్ని కష్టాలు పడుతున్నా? నేను నా మనసుకు నచ్చిన విధంగా సహాయం చేస్తూ ఉంటాను, అది తప్ప నేను నా కుటుంబం అర్ధాకలితో బ్రతుకుతున్నాము, నేను నా కుటుంబాన్ని సరిగా చూడలేకపోతున్నాను అని కన్నీళ్లతో వేడుకుంటున్నాడు. అది విన్న గాయత్రీమాత అతనికి సహాయం చేస్తుంది. అతని వ్యాపారం పుంజుకుంటుంది. వ్యాపారం దినదినాభివృద్ధి చెందింది. అతను ఎప్పటిలా పేదవారికి సహాయం చేస్తూనే ఉన్నాడు. ఎదిగానుగా అని అతని బుద్ధి ఏమాత్రం తగ్గలేదు. వారి కుటుంబం కూడా దేవీ నామస్మరణ మానలేదు. కృష్ణయ్య ఆ ఆనందంతో గాయత్రీమాతను, నువ్వు నన్ను మర్చిపోలేదు తల్లి, నీ చేతులతో నన్ను రక్షించి నా వ్యాపారం అభివృద్ధి చెందింది, నన్ను ఒడ్డున పాడేశావు, నీ కృప ఎల్లప్పుడూ మా మీద ఇలాగే చూపించు తల్లి అని గాయత్రీదేవిని వేడుకున్నాడు. ఈ విధంగా కృష్ణయ్య మంచి మనసుకి అతని నమ్మకానికి, అతని దైవభక్తికి వదలకపోవడం చూసి గాయత్రీమాత సంతోషపడింది. నమ్మకం, భక్తిపై విశ్వాసం మనిషికి మంచి ఆయుధాలు. వాటి రక్షణలో తాత్కాలిక బాధపడినా మనం నమ్ముకున్న దైవం మనల్ని వదిలివేయదు. ఇది ఈరోజు కథ. ఈ కథ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Gayatri Devotional ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కథలతో మీ ముందు ఉంటాను.